పాలపాడు గ్రామం నివాసి మందడపు వెంకటకృష్ణ తన భార్య మరియు ఆమె బంధువుల ద్వారా ప్రాణహాని భయంతో ఫిర్యాదు చేశారు. ఫోర్జరీ సంతకాల ద్వారా తన ఆస్తి కాజేయాలని ప్రయత్నిస్తున్నారని పేర్కొన్నారు. గతంలో కలెక్టర్ ఆఫీసులో ఫిర్యాదు చేసినా పెద్దగా పరిష్కారం రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఆడవారికైనా రక్షణ, మగవారికి లేవా అంటూ ప్రభుత్వ మార్గదర్శకాలపై ఆయన అసంతృప్తిని వ్యక్తం చేశారు. తన ఆస్తిని కాపాడాలని అతను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
జిల్లా నరసరావుపేట మండలం. నా పేరు మందడపు వెంకటకృష్ణ. మాది పాలపాడు గ్రామం. కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎస్పీ గారికి తెలియజేయటమైనది. నేను గతంలో కలెక్టర్ ఆఫీస్లో స్పందనలు అర్జీ పెట్టడం జరిగింది. నా భార్య వల్ల, మా అత్తమామల వల్ల, వాళ్ళ కుటుంబ సభ్యుల వల్ల నాకు ప్రాణహాని ఉంది. గతంలో నన్ను ఒత్తిడి చేసి నా ప్రాపర్టీ కాగితాలు తీసుకొని, నా ప్రాపర్టీ కాగితాలు రాపించుకొని అవి చెల్లలేదని అమ్ముకోవడానికి ప్రయత్నించగా మళ్ళీ మా నాన్న చేత రాపించుకొని, వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా రాపించుకొని, మా నాన్న చేత సంతకం పెట్టించుకొని, నాది ఫోర్జరీ సంతకం పెట్టి అమ్ముకోవటం ప్రయత్నించినారు. ఈ లోపల నేను స్పందనలో అర్జీ పెట్టకంగా మా సమస్యని పరిష్కరించి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ఆ కౌన్సిలింగ్లో మా నాన్న డాక్యుమెంట్ తీసుకొచ్చి చూపించడం జరిగింది. ఆ తర్వాత అవి చెల్లవని తెలిసినాక స్పందనలో కౌన్సిలింగ్ జరిగేటప్పుడు ఆ అగ్రిమెంట్ పేపరు చెల్లవని తెలిసినాక ఆ తర్వాత నా కూతురు ద్వారా దగ్గర అయ్యి నాకు కుటుంబం మొత్తం కింద అప్పు ఉంటే అవి మా నాన్న రాసిచ్చిన డాక్యుమెంటు, మా నాన్న తరంతరమైన రాసిచ్చిన డాక్యుమెంటు లింగుంట గ్రామంలో మా చేను పక్కన అతని దగ్గర దాచిపెట్టడం జరిగింది. ఎందుకంటే నా తండ్రి పట్టించుకోక, తల్లిదండ్రులు లేక, తాతయ్య నాయనమ్మ లేక నేను నా చెల్లెళ్ళు పెళ్లి చేసి నేను పెళ్ళిళ్ళు చేసుకోవడం నా కుటుంబం ఖర్చుల కోసం అప్పు చేయడం జరిగినది. ఆ డాక్యుమెంటు విడిపించడం కోసం మా మామయ్య వాళ్ళు 3,50,000 తెచ్చి కట్టి ఆ డాక్యుమెంట్ కాగితాలు తీసుకుపోయి మా నాన్న తరంతరం అని ఉన్నా కానీ మేము డబ్బులు కట్టాము, నువ్వు మీ బాబాయిలు మీ నాన్న వాళ్ళు మంచోళ్ళు కాదు, నువ్వేం చేస్తావో మా కూతురు జీవితం ఏందని నన్ను ఒత్తిడి చేసి బలవంతంగా రాయిపించడం జరిగింది. సచివాలయంలో మా డాక్యుమెంట్ ఇద్దరివి రిజిస్ట్రేషన్ వస్తున్నాయని ఆధార్ కార్డులు ఇచ్చి ఆ కాగితాలు వేయడం జరిగినది. రాసి ఇచ్చిన కాడి నుంచి వాళ్ళ ప్రవర్తన బాగుండలేదు. అందుకని ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి అర్జీ పెట్టడం జరిగింది. అర్జీ పెడితే లింగుంట గ్రామంలో పెద్దిరెడ్డి గారు, మీ మామయ్యలు డబ్బులు కట్టినారు కదా, మీ మామయ్యలు డబ్బులు కట్టేస్తే పరిష్కరించి నీ పేరు రాద్దామని చెప్పడం జరిగింది. కానీ ఏంటంటే నేను అప్పు తెచ్చో ఇంకోసారి తెచ్చో డబ్బులు తీసుకొస్తే మా మామయ్యలు తీసుకొచ్చిన కాగితాలు ఇస్తారో ఎవరో తెలియదు. అందుకనే ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ దగ్గర పెద్ద మనుషుల సమక్షంలో నా కాగితాలు తెచ్చి వాళ్ళ దగ్గర పెడితే వాళ్ళ దగ్గర తీసుకున్న డబ్బులు నేను వాళ్ళకి పరిష్కరించి ఇచ్చేయగలుగుతాను. వాళ్ళ నుంచి నాకు ప్రాణహాని ఉంది. డిపార్ట్మెంటే తల్లిదండ్రులు లేకుండా ఎంతకాలం పెరిగాను, వాళ్ళ నుంచి నాకు ప్రాణహాని ఉంది కాబట్టి మీరే కాపాడాలని డిపార్ట్మెంట్కి తెలియజేస్తున్నాను.